నమస్తే, welcome to focus. ఏటా మూడు వేల కోట్లు, గత నాలుగేళ్లలో ఇరవై రెండు వేల కోట్లు, పద్దెనిమిది నెలల్లో నలభైకి పైగా తెలుగు సినిమాలు లీక్. ఇది పైరసీతో టాలీవుడ్ ఇండస్ట్రీకి వచ్చిన బిగ్ లాస్. దేశంలోనే అతిపెద్ద పైరసీ రాకెట్కు తెలంగాణ పోలీసులు చెక్ పెట్టారు. ఈ నెట్వర్క్ ఎలా బయటపడింది? ఇంకా చిక్కని ముఠాలెన్ని? పైరసీ మాఫియా వెనుక ఉన్నదెవరు? థియేటర్లో మార్నింగ్ షో వేయగానే నెట్టింట్లో ఈవినింగ్ షోకు రెడీ అవుతోంది. అచ్చం హెచ్డీ ప్రింట్ల సేమ్ టు సేమ్ క్వాలిటీ. కోట్లు పెట్టి తీసిన సినిమాను పైసా ఖర్చు లేకుండా చూపించేస్తున్నాయి పైరసీ ముఠాలు. ఎన్నో నెలలు ఏళ్లు కష్టపడి తీసిన మూవీ యూనిట్ కష్టాన్ని గంటల్లో గాయబ్ చేస్తున్నాయి. ఇలా చేస్తున్న అతిపెద్ద పైరసీ ముఠాను తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకున్నారు. ఈ గ్యాంగ్ ఎలా చిక్కింది? ఎంక్వైరీలో బయటపడిన భయంకరమైన నిజాలేంటి?
ఏటా మూడు వేల కోట్లు, గత నాలుగేళ్లలో ఇరవై రెండు వేల కోట్లు, పద్దెనిమిది నెలల్లో నలభైకి పైగా సినిమాలు లీక్. పైరసీతో మూవీ ఇండస్ట్రీకి బిగ్ లాస్. పైరసీ రాకెట్కు తెలంగాణ పోలీసుల చెక్. నెట్వర్క్ ఎలా బయటపడిందే? ఇంకా చిక్కని ముఠాలెన్ని? పైరసీ భూతం వెనుక ఉన్నదెవరు? ఎక్కడ్నుంచి ఎలా నడిపిస్తున్నారు? వందల కోట్లు పెట్టి సినిమా తీస్తారు. బిగ్ బడ్జెట్ మూవీలైతే రెండు మూడేళ్లు ఎంతో కష్టపడి షూట్ చేస్తారు. సినిమా థియేటర్ కి రావడానికి ఎన్నో వేల మంది శ్రమిస్తారు. రిలీజ్ కి ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ప్రమోషన్లు అంటూ యూనిట్ అంతా రాత్రింబవళ్లు వర్క్ చేస్తోంది. ఇంత కష్టపడి సినిమాను రిలీజ్ చేస్తే just first day first show H D కెమెరాతో సీక్రెట్ గా షూట్ చేసి నెట్ లో పెట్టేస్తోంది పైరసీ గ్యాంగ్. నిర్మాతలు ఎన్నో ఏళ్లు ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి సినిమాను తెరకెక్కిస్తే వీళ్లు గంటల్లో వెబ్సైట్లో పెట్టేస్తున్నారు. ఎంత కట్టడి చేసినా, ఎన్ని వెబ్సైట్లు బ్లాక్ చేసినా నో యూజ్. అదే పేరుతో చివర్లో కొన్ని అక్షరాలు మార్చి కొత్త కొత్త లింకులు క్రియేట్ చేస్తున్నారు. పోలీసులకు చిక్కకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ ముఠాలు పనిచేస్తున్నాయి. కొన్నిసార్లు కొందరు పట్టుబడినా వీరి దందా మాత్రం ఆగదు. మరో వెబ్సైట్ మరో చోట నుంచి కొత్త చిత్రాలు అప్లోడ్ అవుతుంటాయి. హాలీవుడ్ నుంచి బాలీవుడ్ మీదుగా టాలీవుడ్ దాకా ఏ సినిమాను వదలరు. ఇలా రిలీజ్ కాగానే అలా అప్లోడ్ చేసేస్తున్నారు. అది మామూలుగా కాదు, అచ్చం హెచ్డి ప్రింట్ లా ఉండేలా దించేస్తున్నారు. ఒక్క సినిమా తీయాలంటే కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. సినిమా హిట్ టాక్ తెచ్చుకుంటేనే బిజినెస్, లేని పక్షంలో నిర్మాత నష్టపోవాల్సిందే. సినిమా హిట్ అవుతున్నా నిర్మాతకు మాత్రం డబ్బులు రావడం లేదు. దీనికి కారణం పైరసీ భూతం. ఇప్పటి వరకు ఎంత ప్రయత్నించినా ఎవరు పైరసీ చేస్తున్నారో, అసలు పైరసీ మూవీలు ఎక్కడి నుంచి వస్తున్నాయో కనిపెట్టలేకపోయారు. కానీ ఇప్పుడు పైరసీ రక్కసికి తెలంగాణ పోలీసులు చెక్ పెట్టారు. పైరసీ చేస్తున్న ముఠాను పట్టుకున్నారు. Please stop piracy. కొత్త సినిమా విడుదలైన వెంటనే ఆ సినిమాకు సంబంధించిన హీరో, దర్శకుడు, నిర్మాత ఇతర నటీనటులు చెప్పే మాట ఇదే. ప్లీజ్ don't encourage piracy అని నెత్తి నోరు మొత్తుకుంటున్నా పైరసీ భూతం సినిమాలను వదలడం లేదు. ఎక్కడో ఒక దగ్గర కాదు, ఎక్కడ పడితే అక్కడ పైరసీ సైలెంట్ గా విస్తరిస్తోంది. దీంతో ఏటా దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు సినిమా పరిశ్రమ నష్టపోతోందంటే పైరసీ ఏ రేంజ్ లో సినీ ఇండస్ట్రీని షేక్ చేస్తోందో అర్థమవుతోంది. టాలీవుడ్ లో తీసిన పెద్ద పెద్ద సినిమాలకు పైరసీ భూతం ఆశనిపాతంలా మారింది. సినిమా విడుదల చేయడం ఆలస్యం, కొన్ని గంటల్లోనే పైరసీ ద్వారా ఆన్లైన్లో సినిమా ప్రత్యక్షమవుతోంది. ఇప్పటికే సినిమాలకు నెగిటివ్ టాక్, ట్రోల్స్ తో ఇబ్బంది పడుతున్న నిర్మాతలకు ఇది మరింత కష్టం కలిగిస్తోంది. దీన్ని కట్టడి చేసేందుకు సినీ పరిశ్రమతో పాటు పోలీసులు కూడా తీవ్రంగా ప్రయత్నించారు. కానీ ఎవరు ఎక్కడి నుంచి పైరసీ చేస్తున్నారో, వారి వెనక ఎవరు ఉన్నారో తెలుసుకోవడం కష్టంగా మారింది. ఈ పైరసీ భూతం వెనక ఎంత పెద్ద నెట్వర్క్ ఉంది, ఎక్కడి నుంచి సినిమాలను పైరసీ చేస్తున్నారు, ఎవరు సినిమాలను షూట్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి అప్లోడ్ చేస్తున్నారు, ఇలాంటి విషయాల్లో ఏ ఒక్కటి కూడా పోలీసులు గాని సినీ ఇండస్ట్రీలోని వారు గాని ఛేదించలేకపోయారు. కానీ తాజాగా పైరసీ చేస్తూ సినీ నిర్మాతలకు నష్టం కలిగిస్తున్న ఐదుగురు సభ్యుల ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఈ ముఠా సభ్యులు తెలుగు, హిందీ, తమిళం సహా అనేక భాషల సినిమాలను రిలీజ్ అయిన రోజే థియేటర్లలో రికార్డ్ చేసి మార్కెట్లో విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ ముఠా క్రిప్టో కరెన్సీ ద్వారా లావాదేవీలు జరుపుతున్నట్లుగా సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించారు. ఈ పైరసీ వల్ల ఇండస్ట్రీకి దాదాపు ఇప్పటి వరకు గడిచిన నాలుగేళ్లలో ఇరవై రెండు వేల కోట్ల నష్టం జరిగినట్లు Hyderabad police commissioner C V Anand తెలిపారు. ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు జానా కిరణ్ కుమార్. ఇతడు ఏడాది కాలంలో నలభై సినిమాలు పైరసీ చేశాడు. ఈ పైరసీ కూడా ఎక్కడో మారుమూల ప్రాంతం నుంచి చెయ్యలేదు. హైదరాబాద్ నడిబొడ్డులోని ఓ మాల్లో ఉన్న థియేటర్ నుంచే కథంతా నడిపించాడు. ఇటీవల విడుదలైన కన్నప్ప లాంటి చిత్రాన్ని సైతం పైరసీ చేశాడు కిరణ్ కుమార్. ఇతడి దెబ్బకు ఈ ఏడాది టాలీవుడ్ కు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ఇతన్ని ఈ ఏడాది జులై ఏడున పోలీసులు అరెస్టు చేశారు. ఒకే ఒక్కడు ఈ లెవెల్లో పైరసీ చేశాడంటే ఇది ఏ రేంజ్ లో జరుగుతోందో అర్థమవుతోంది. ఇలా ఇంకెంతమంది ఉన్నారు? దేశంలో ఎక్కడెక్కడి నుంచి ఈ నెట్వర్క్ పనిచేస్తుందో ఆలోచిస్తేనే మైండ్ బ్లాంక్ అవుతోంది. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన జాన కిరణ్ కుమార్ ఎనిమిదేళ్ల క్రితం హైదరాబాద్ కి వచ్చాడు. నిజానికి ఇతను ఒక ఏసీ టెక్నీషియన్. అయితే కంపెనీలో ఉద్యోగం చేస్తున్నా వచ్చే ఆదాయం అంతంత మాత్రమే. పైగా అనారోగ్య కారణాలతో డబ్బులు సరిపోని పరిస్థితి. దీంతో సోషల్ మీడియాలో కొత్త ఉద్యోగం కోసం వెతికాడు. ఆ క్రమంలోనే అతనికి ఓ తమిళ వెబ్సైట్ కనిపించింది. పార్ట్ టైం ఉద్యోగం ఇస్తామని చెప్పడంతో ఆ వెబ్సైట్ ను కాంటాక్ట్ చేశాడు. వారు తమకు వీడియోలు అప్లోడ్ చేస్తే డబ్బులు ఇస్తామని తెలిపారు. ఎలాంటి వీడియోలు కావాలని అడిగినప్పుడు సినిమాతో పాటు హైదరాబాద్ కి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తే పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లిస్తామని పేర్కొన్నారు. ఇక తమిళ వెబ్సైట్ తో టైఅప్ అయిన కిరణ్ ముందుగా కొన్ని ప్రైవేట్ వీడియోలు ఇచ్చాడు. ఆ తర్వాత అదే తమిళ కంపెనీ నేరుగా సినిమా టికెట్లు బుక్ చేసి వీడియో ఎలా రికార్డ్ చేయాలో చెప్పింది. సినిమా థియేటర్లలో పైనుంచి మొదటి రోలో సీట్ని బుక్ చేసుకునేవాడు. సినిమా విడుదలైన మొదటి రోజే మొదటి షోకి వెళ్లేవాడు కిరణ్. పాప్కార్న్ లేదా ఏదైనా బ్యాగ్ లేదంటే జేబులో సెల్ ఫోన్ పెట్టుకుని సినిమా మొత్తాన్ని హెచ్డి క్వాలిటీలో రికార్డ్ చేసేవాడు.
ఇందుకోసం స్టాండ్ బై అనే యాప్ను కిరణ్ వాడినట్లు తెలుస్తోంది. అలా రికార్డ్ చేసిన వీడియో మొత్తాన్ని లింక్ ద్వారా తమిళ కంపెనీలకు పంపించేవాడు. ఇక తమిళ వెబ్సైట్ వాళ్లు సినిమాను హెచ్డి క్వాలిటీతో పాటు ఆడియోను మిక్స్ చేసి అప్లోడ్ చేసేవారు. ఈ ప్రాసెస్ అంతా సినిమా విడుదలైన కొన్ని గంటల్లోనే జరిగిపోయేది. సో ఒక్కో సినిమా రికార్డ్ చేసినందుకు గాను జానా కిరణ్ కుమార్ కు తమిళ వెబ్సైట్ నుంచి ముప్పై వేల నుంచి లక్ష వరకు డబ్బులు వచ్చేవి. అతనికి అమెరికా డాలర్స్, క్రిప్టో కరెన్సీ రూపంలో డబ్బులు చెల్లించారు.
ఫేమస్ మాల్స్లోని థియేటర్లే అడ్డా. ఎవరికీ డౌట్ రాకుండా హై ఎండ్ కెమెరాలతో రికార్డ్ చేస్తారు. దీన్ని మరెక్కడికో పంపి ఆడియో మిక్స్ చేసి హెచ్డి ప్రింట్లా తయారు చేసి ఆయా వెబ్సైట్లలో వదులుతున్నారు. ఇలా తీసినోళ్లకు లక్షల్లో ముఠాలు చెల్లిస్తే పైరసీ గ్యాంగ్లకు నిషేధిత బెట్టింగ్ యాప్లు కోట్లల్లో ఇస్తున్నాయి. ఒక్కో సినిమాకు ఒక్కో బెట్టింగ్ యాప్ స్పాన్సర్లా ఉంటున్నాయి.
జానా కిరణ్ కుమార్ ఇచ్చిన సమాచారం ఆధారంగా మిగతా నిందితుల్ని సైతం అరెస్టు చేశారు పోలీసులు. వారంతా సినిమాలను టెలిగ్రామ్, ప్రోటాన్ మెయిల్ వంటి ప్లాట్ఫామ్స్ ద్వారా అప్లోడ్ చేస్తున్నట్లు గుర్తించారు. నిందితుల దగ్గర నుంచి ల్యాప్టాప్స్, హార్డ్ డిస్కులు, ఇంటర్నెట్ డివైస్లు, ఇతర సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు.
జారా కిరణ్ కుమార్ని అదుపులో తీసుకున్న తర్వాత నెక్స్ట్ లెవెల్ ఇప్పుడు ఇతను ఒప్పుకున్నాడు. అతను ఈ విధంగా థియేటర్లో వెళ్ళి రికార్డింగ్ అంతా చేసిన తర్వాత బయటకు వచ్చి మొబైల్ ఫోన్లో రికార్డింగ్ సింగిల్ మూవీని రికార్డ్ చేశాడు. వచ్చిన తర్వాత అతని హ్యాండ్లర్ ఎవరైతే ఉన్నారో సిరిల్ ఇన్ఫంట్ రాజు, అతనికి టెలిగ్రామ్ యాప్ ఏదైతే ఉందో దాని ద్వారా అప్లోడ్ చేసి పంపించాడని.
గత పద్దెనిమిది నెలల్లో ఈ ముఠా సభ్యులు నలభైకి పైగా తెలుగు సినిమాలను లీక్ చేసినట్లు పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. థియేటర్లు అలా సినిమా రిలీజ్ కాగానే అవి అక్రమ వెబ్సైట్లోకి అందుబాటులోకి వచ్చేసేవి. ఈ ముఠా అంతర్జాతీయ పైరసీ ప్లాట్ఫామ్లతో వన్ తమిళ్ ఎంవీ వంటి వెబ్సైట్లతో కూడా సంబంధం కలిగి ఉంది. వారి క్రిప్టో వ్యాలెట్ ట్రాన్సాక్షన్స్ ట్రాక్ చేసి లొకేషన్ను ట్రేస్ చేశారు పోలీసులు. అనంతరం తమిళనాడు, బీహార్, హైదరాబాద్లో నిందితులను పట్టుకున్నారు. వాస్తవానికి పైరసీ అంతా ఇంటి దొంగల పని అని అందరూ అనుకున్నారు. కానీ దీని వెనుక బిగ్ నెట్వర్క్ ఉందని తేలిందే. Telugu film chamber of commerce ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు నాలుగు నెలలు కష్టపడి దర్యాప్తు చేశారు. సీన్ కట్ చేస్తే దేశంలోనే మొదటిసారి పైరసీ గ్యాంగ్ను పట్టుకున్నారు. పైరసీ చేస్తున్న ముఠాను పట్టుకుని విచారిస్తే మరో అంశం కూడా వెలుగులోకి వచ్చిందే. పైరసీ భూతం వెనుక నిషేధిత ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయనే విషయం బయటపడిందే. సినిమాలు పైరసీ చేస్తున్నందుకు నిందితులకు one X bet, four R A bet, Raj bet, Parimatch లాంటి బెట్టింగ్ యాప్లు లక్షల్లో చెల్లిస్తున్నట్లు గుర్తించారు. దీనికి అడ్డుకట్ట వేయకపోతే మరింత ప్రమాదం జరిగే అవకాశం ఉండటంతో సైబర్ క్రైమ్ పోలీసులు సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి పైరసీ రాకెట్ నిందితుల్ని పట్టుకున్నారు. థియేటర్లో ఈ పైరసీ గ్యాంగ్ టికెట్ కొనుక్కొని సూటబుల్ సీటు చూసుకుంటారు. హై ఎండ్ కెమెరా ఉన్న ఫోన్తో సినిమా రికార్డ్ చేస్తారు. స్క్రీన్ ఆఫ్ ఉన్న కెమెరాల్లో వీడియో రికార్డ్ చేసే యాప్ ద్వారా అనుమానం రాకుండా ఇదంతా చేస్తున్నారు. బీహార్కు చెందిన అర్సలన్ అహ్మద్, ఇతను కూడా హిందీ, భోజ్పురి సినిమాలు రికార్డ్ చేసే కరూర్లో ఉన్న సిరిల్కు పంపుతాడు. సుధాకరన్ సత్యమంగళంకు చెందిన వ్యక్తి. ఇతను కూడా సినిమాలు పైరసీ చేసి సిరిల్కు పంపిస్తాడు. ఇక ఈ కేసులో కరూర్కు చెందిన సిరిల్ ఇన్ఫాంట్ రాజ్ కీలకంగా ఉన్నాడు. ఇతను నెదర్లాండ్లో ఉన్న ఐపీ అడ్రస్ ద్వారా సిస్టమ్స్ ఆపరేట్ చేస్తున్నాడు. పోలీసులకు దొరకకుండా పక్కా జాగ్రత్తలు తీసుకున్నాడు. కానీ పోలీసులు పట్టుకోవడంతో షాక్ అయ్యాడు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎలా పట్టుకున్నారని విచారణలో ఆశ్చర్యం వ్యక్తం చేసినట్లు పోలీసులు చెబుతున్నారు.
ఈ వెబ్సైట్స్ అన్నీ కూడా ఇక దొరకకుండా దాన్ని మాస్క్ చేసి నెదర్లాండ్స్ ఐపీ అడ్రస్తో ఆపరేట్ చేస్తున్నారు. అంటే ఎవరైనా దర్యాప్తు చేసే అధికారులు వెళ్ళినా మా దగ్గర ఏవైతే టూల్స్ అందుబాటులో ఉన్నాయో దానివల్లనే మేము చేయగలిగాం. అడ్వాన్స్డ్ టూల్స్ ఏవైతే ఉంటాయో సాఫ్ట్వేర్, దాని ద్వారా ఇది అన్రావెల్ చేసి ఒక నెదర్లాండ్స్ లొకేషన్ చూపిస్తున్న ఐపీ అడ్రస్ని మేము అన్మాస్క్ చేసి అతన్ని ట్రేస్ చేసి పట్టుకోగలిగాం. అతను ఇంకా కవర్ అప్ ఆపరేషన్ చేయడానికి రెండు వర్చువల్ మషీన్స్ని నడిపిస్తున్నాడు. Server I P address different Paris location చూపిస్తూ అవి నడిపిస్తున్నాడు. అంటే ఇవన్నీ కొద్దిగా టెక్నికల్, కానీ అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. అతన్ని భూమిపైన ఏ దర్యాప్తు సంస్థ కూడా అతని వరకు రాదని ఆయన అనుకున్నాడు. మా ఇంట్రాగేషన్లో చెప్పాడు, he was shocked that police could reach him. నేను అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను, మీరు ఎట్లా నన్ను పట్టుకున్నారని. That was his shock more than anything else.
ఇక పైరసీ ముఠా చేసిన బాగోతంలో మరో కీలక అంశం కూడా వెలుగులోకి వచ్చిందే. సర్వర్ హ్యాకింగ్ ద్వారా హెచ్డీ మూవీస్ పైరసీ చేశారు. ఇందులో పాట్నాకు చెందిన అశ్విని కుమార్ కీలకంగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. హ్యాకింగ్లో అతనికి ఉన్న సత్తా చూసి పోలీసులే ఆశ్చర్యపోయారు. ఇంటి చుట్టూ ఇరవై రెండు సీసీ కెమెరాలు పెట్టుకున్నట్లుగా తెలిపారు. పోలీసులను చూసి మొబైల్లో ఉన్న డేటాను డిలీట్ చేశాడు అని సిపి సివి ఆనంద్ చెప్పారు. కానీ హార్డ్ డిస్క్లో ఉన్న డేటాను కలెక్ట్ చేశారు పోలీసులు. గవర్నమెంట్ వెబ్సైట్స్, డిజిటల్ మీడియా సంస్థలను హ్యాక్ చేసినట్లు గుర్తించారు. అశ్విని కుమార్ ఇప్పటి వరకు ఒక వెయ్యి ఇరవై మూవీలను డైరెక్ట్గా రిలీజ్ చేసినట్లు ఎంక్వైరీలో బయటపడింది.
మూవీసే కాదు, అన్ని గవర్నమెంట్ వెబ్సైట్స్ కూడా ఇతను హ్యాక్ చేశాడు. ఆ మధ్య మీకు తెలుసా, తెలంగాణ వెబ్సైట్స్ అన్ని కూడా డౌన్ అయ్యాయి. మా తెలంగాణ వెబ్ పోలీస్ సంబంధించిన వెబ్సైట్స్ అన్ని ఇతని వల్ల కాలేదు, కానీ ఇటువంటి ఇంకా హ్యాకర్స్ ఉన్నట్టున్నారు. ఇతను government of India, government of Bihar, Jharkhand అన్ని వెబ్సైట్స్ హ్యాక్ చేసి అన్ని డీటెయిల్స్, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళ జీతాలు, డిజిటల్ మీడియా కంపెనీస్ అయితే వాళ్ళ జీతాలు వివరాలు అన్నీ అతని దగ్గర ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ కూడా అతను హ్యాక్ చేసి డీటెయిల్స్ అన్ని, అంటే ఇష్టం ఏది అవసరం ఉంటే అది హ్యాక్ చేసేస్తున్నాడు.
ఇప్పుడే కాదు, గతంలో పైరసీ రాకెట్లకు పోలీసులు చెక్ పెట్టారు. మరీ ఈ రేంజ్లో కాకపోయినా కొన్ని ముఠాల్ని పట్టుకున్నారు. కొన్ని వెబ్సైట్లను బ్లాక్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇలా పోలీసులు చర్యలు తీసుకున్నారో లేదో అలా అదే పేరుతో కొన్ని అక్షరాల మార్పులతో వెబ్సైట్లు పుట్టుకొచ్చేవి. జస్ట్ ఎగ్జాంపుల్ యూవీ రూల్స్ సైట్ని తీసుకుంటే అదే పేరుతో ఇప్పటికీ వందల వెబ్సైట్లు క్రియేట్ చేసిందే. వేలల్లో పైరసీ సినిమాలను అప్లోడ్ చేస్తోంది. హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ ఇలా అన్ని ఇండస్ట్రీల సినిమాలు రిలీజ్ అయిన రోజే ఈ వెబ్సైట్లు ప్రత్యక్షమవుతాయి. ఎన్ని చర్యలు తీసుకున్నా ఎంత కట్టడి చేసినా కొన్నేళ్లుగా ఈ సైట్ నడుస్తోంది. దీన్ని నడుపుతున్నదెవరు, దీని నెట్వర్క్ ఎవరిది అనేది తెలుసుకోవడం పోలీసులకు సవాల్గా మారింది. ఇదొక్కటే కాదు, అప్పం బప్పం అని ఎన్నో సైట్లు రన్ అవుతున్నాయి. ఇవి జస్ట్ ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఈ పైరసీ ముఠాలకు ప్రాణం బెట్టింగ్ యాప్లు. అంటే భారీగా డబ్బులు ముట్టజెబుతున్నాయి. నిషేధిత బెట్టింగ్ యాప్లనే నమ్ముకుని ఈ ముఠాలు నడుస్తున్నాయి. సినిమా స్క్రీన్ పై మధ్య మధ్యలో బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి యాడ్స్ డిస్ప్లే అవుతాయి. లింక్ ఓపెన్ చేస్తే తొలుత వచ్చేది ఈ బెట్టింగ్ యాప్ల యాడే. ఒక్కో సినిమాకు ఒక్కో బెట్టింగ్ యాడ్ స్పాన్సర్లా ఉంటుంది. మొత్తంగా పైరసీ భూతం వెనుక బెట్టింగ్ యాప్స్ అండదండలు ఉన్నాయని బయటపడడంతో ఆయా గేమింగ్ ప్లాట్ఫామ్ల భరతం పట్టేందుకు పోలీసులు రెడీ అవుతున్నారు. మరింత లోతుగా దర్యాప్తు చేసేందుకు సిద్ధమవుతున్నారు. పైరసీకి సంబంధించి అతిపెద్ద నెట్వర్క్ను పట్టుకోవడంతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ పెద్దలు సంతోషం వ్యక్తం చేశారు. సినిమాల పైరసీ కారణంగా ప్రభుత్వానికి జీఎస్టీ రూపంలో వచ్చే ఆదాయం కూడా పోయిందని చెప్పుకొచ్చారు. అయితే సినిమాలు పైరసీ కాకుండా తమ తరపు కూడా టెక్నాలజీ వినియోగంతో అడ్డుకట్ట వేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు.
మనందరికీ తెలిసి ఈరోజు జిఎస్టీ సినిమా పైన ఎయిటీన్ రూపీస్ ప్రతి హండ్రెడ్ రూపీస్కి ఎయిటీన్ రూపీస్ రెవెన్యూ ఉంది. త్రీ థౌజండ్ క్రోర్స్ అంటే గవర్నమెంట్కు రావాల్సిన రెవెన్యూ కూడా పోతుంది. సో not only industry, ఇటు గవర్నమెంట్కి కానీ అటు ఇల్లీగల్ దానికి ఈ పైరసీ అనేది చాలా డ్యామేజ్ చేస్తుంది.
ఎన్ని ముఠాలు చిక్కుతున్నా పైరసీ మాత్రం ఆగడం లేదు. కొత్త కొత్త దారులతో అడ్డు అదుపు లేకుండా నడుస్తోంది. రిలీజ్ అయిన సినిమా రిలీజ్ అయినట్టు వెబ్సైట్లకు ఎక్కుతోంది. అసలు దేశంలో ఎన్ని పైరసీ గ్యాంగ్లు పనిచేస్తున్నాయి, ఎక్కడి నుంచి ఇవి ఎలా రన్ అవుతున్నాయి, టోటల్గా దీనికి చెక్ పెట్టాలంటే ఏ టెక్నాలజీ వాడాలి అనేది అంతు చిక్కని ప్రశ్నలే.
పైరసీ కాపీలు చూసేటోళ్లకి వందలే మిగులుతాయి, కానీ మూవీస్ తీసేటోళ్ళు కోట్లు నష్టపోతారు. ఫలితంగా నిర్మాత నమ్ముకున్న తొలివారమే కలెక్షన్లకు దెబ్బపడుతుంది. ఇలా ఇండియన్ సినిమా ఏటా ఇరవై రెండు వేల కోట్లకు పైగా లాస్ అవుతోంది. ఎన్ని చట్టాలొచ్చినా, ఎంత కట్టడి చేసినా పైరసీ భూతానికి చెక్ పడటం లేదా?
టెక్నాలజీతో పాటే పైరసీ భూతం వివిధ రకాలుగా జడలు విప్పుతోంది. ఒకప్పుడు క్యాసెట్లు, సీడీల్లో సినిమాలు పైరసీ అయ్యేవి. ఇప్పుడంతా హై టెక్నాలజీ, అంతా ఆన్లైన్లోనే. ఎక్కడి నుంచి ఎలా అప్లోడ్ చేస్తున్నారో బ్లాక్ బస్టర్ అయినా డిజాస్టర్ అయినా గంటల్లో వెబ్సైట్లో కనిపిస్తున్నాయి. హెచ్డి ప్రింట్ను ఇంటర్నెట్లు అందుబాటులో ఉంచేస్తున్నాయి. ఆ తర్వాత Facebook, Instagram, Twitter, Telegram, WhatsApp లాంటి ద్వారా ఎన్ని లక్షల మంది వీటిని డౌన్లోడ్ చేసుకుంటున్నారో లెక్కే ఉండదు. వందల కోట్లు పెట్టి తీస్తున్న బిగ్ బడ్జెట్ మూవీస్ని ఈ పైరసీ భూతాలు మింగేస్తున్నాయి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసే నిర్మాతలు ఆశించేది మొదటి వారం కలెక్షన్లు. వీటిని ఈ పైరసీ భూతం దారుణంగా దెబ్బ కొడుతోంది. సోషల్ మీడియా ద్వారా పైరసీ ఈజీ అయిపోయింది. ఇంటర్నెట్ ఉంటే చాలు కొత్త కొత్త సినిమాలను అందించే వెబ్సైట్లు ఎన్నో పుట్టుకొచ్చాయి. ఒక్క కాపీని సోషల్ మీడియాలో పెడితే చాలు నిమిషాల్లో వేల సంఖ్యలో డౌన్లోడ్ అయిపోతోంది. ఆ తర్వాత గ్రూపుల ద్వారా లక్షల మందికి చేరిపోతోంది. దీనివల్ల సినిమా ఇండస్ట్రీ తీవ్రంగా నష్టపోతుంది. ప్రస్తుతం సినిమాలు క్యూబ్ లాంటి ప్లాట్ఫామ్ల ద్వారా డిజిటల్ రూపంలో థియేటర్లకు వస్తున్నాయి. అక్కడ కూడా లీక్ అయ్యే అవకాశం లేకపోలేదు. కానీ సినీ ఇండస్ట్రీ ఇక్కడ లీకు కాకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయినా పైరసీ గ్యాంగ్లు సర్వర్లు హ్యాకింగ్ చేసే స్థాయికి వెళ్లాయి. తాజాగా తెలంగాణ పోలీసులకు దొరికిన ముఠా ఇలాగే చేసింది.
ఒక బిగ్ మూవీ రిలీజ్ అయిన వెంటనే దాని కాపీని ఏదోలా సంపాదించి ఆన్లైన్లో పెట్టడానికి ఎందరో ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా ఒక వెబ్సైట్లోనో ట్విట్టర్ అకౌంట్లోనో పెట్టిన వెంటనే ఆ అకౌంట్స్ను డిలీట్ చేయించడానికి నిర్మాతలు కొన్ని ప్రైవేట్ సంస్థల సహకారం తీసుకుంటున్నారు. ఈ సంస్థలు ఆ వెబ్సైట్ల హోస్ట్లతో మాట్లాడి వాటిని తొలగిస్తున్నాయి. కానీ పోలీసుల పరంగా వెంటనే చర్యలు తీసుకోలేకపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా పైరసీ సమస్యను గుర్తించింది. పైరసీని అరికట్టే చర్యల్లో భాగంగా కేంద్ర ప్రసార సమాచార మంత్రిత్వ శాఖలో నోడల్ ఆఫీసర్లను నియమించింది. ముంబైలోని Central Board of Film Certification కార్యాలయంలో, ప్రాంతీయ కార్యాలయాల్లో పైరసీపై ఫిర్యాదులు స్వీకరించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఏదైనా సినిమా పైరసీకి గురైందని ఫిర్యాదు చేస్తే నలభై ఎనిమిది గంటల్లో ఆ కంటెంట్ను డిజిటల్ ప్లాట్ఫామ్ల నుంచి తొలగించేలా అధికారులు చర్యలు తీసుకుంటుంటారు. కానీ దీనివల్ల పెద్ద ప్రయోజనం లేదు. తక్షణమే చర్యలు లేకపోవడంతో జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. పైరసీ భూతాన్ని అరికట్టేందుకు కఠిన చట్టాలు ఉన్నా ఎంతవరకు ఆచరణలో ఉన్నాయన్నదే పెద్ద ప్రశ్న. ఎంతమంది నిందితులను చట్టం ముందు నిలబెట్టారు అనే ప్రశ్నలు వస్తున్నాయి. టెక్నాలజీ సాయంతో రెచ్చిపోతున్న పైరసీ రాయుళ్లకు అడ్డుకట్ట వెయ్యలేమా అనే డౌట్స్ తరచూ వస్తూనే ఉంటాయి. మామూలుగా పైరసీ కాపీలు అందుబాటులో ఉండే సైట్లను విదేశాల నుంచి హోస్ట్ చేస్తున్నారు. అందువల్ల వీటిని తొలగించడం అంత ఈజీ కాదు. కొత్త సినిమాటోగ్రఫీ చట్టం కింద సినిమాలను అనధికారికంగా రికార్డ్ చేసినా, అనుమతి లేకుండా బహిరంగంగా ప్రదర్శించినా, ఆన్లైన్లో సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసినా మూడు నెలల నుంచి మూడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఎవరైనా సరే చట్టవిరుద్ధంగా సినిమాలను ప్రసారం చేసినా, రికార్డ్ చేసినా సరే మూడేళ్ల వరకు జైలు శిక్షతో పాటు నిర్మాణ వ్యయంలో ఐదు శాతం వరకు జరిమానా కట్టాల్సిందే. కానీ పైరసీ గ్యాంగులు వీటిని ఎందుకు లెక్క చేస్తాయి? సినిమా రిలీజ్ అయిందా, థియేటర్లో ఫస్ట్ డే ఫస్ట్ షోకు వెళ్లి షూట్ చేశామా, అప్లోడ్ చేశామా అన్నట్లు అడ్డగోలుగా చెలరేగిపోతున్నాయి. పైరసీ సినిమాలు చూసే వాళ్ల సంఖ్య వందలు వేలల్లో కాదు, లక్షల్లో ఉంటుంది. పైరసీ అని తెలిసినా చూడ్డానికి వెనకడుగు వెయ్యరు. ఎందుకంటే బిగ్ బడ్జెట్ మూవీ అయితే రేట్లు పెంచేస్తున్నారు అనే వాదన ఉంది. ఫస్ట్ డే ఏమో కానీ కనీసం ఫస్ట్ వీక్లో సినిమా చూడాలన్నా ఐదు వందల నోటు తీయాల్సిందే. దీన్ని తప్పించుకునేందుకు కొందరు పైరసీ వెబ్సైట్ల కోసం సెర్చ్ చేస్తున్నారు అనే వాళ్ళు ఉన్నారు. ఇలా చూసే వాళ్లకు మిగిలేది వందలే కానీ తీసేవాళ్లకు మాత్రం కోట్లల్లో నష్టం వస్తుంది. ఇక ఓటీటీల విషయానికి వస్తే అధిక సబ్స్క్రిప్షన్ రుసుములు, కావలసిన కంటెంట్ అందుబాటులో లేకపోవడం, బహుళ సబ్స్క్రిప్షన్ల నిర్వహణలో అడ్డంకుల వంటి కారణాలతో పైరేటెడ్ కంటెంట్ను వీక్షకులు చూస్తున్నారు. పైరసీ కారణంగా ఏటా ఇండియన్ సినిమా ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్లు నష్టపోతోంది. యాభై ఒక్క శాతం మంది ప్రేక్షకులు పైరేటెడ్ కంటెంట్నే ఆశ్రయిస్తున్నారని లెక్కలు చెబుతున్నాయి. ఈ విధంగా ఇండియన్ సినిమా ఉనికినే పైరసీ భూతం ప్రశ్నిస్తోంది. మరో ట్విస్ట్ ఏంటంటే కొన్ని చోట్ల థియేటర్ యాజమాన్యాలు సైతం పైరసీ కేటుగాళ్లతో డీల్ కుదుర్చుకోవడం. పుష్ప టూ, కల్కి లాంటి భారీ సినిమాలే కాదు, సింగిల్ లాంటి చిన్న చిన్న సినిమాల్ని సైతం వదల్లేదు పైరసీగాళ్లు. ఇప్పటికే ఇలాంటి ఎన్నో సినిమాలు లీక్ అయ్యాయి. ఒక్కో బిగ్ మూవీకి వందల లింకులు డిలీట్ చేయించినా పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూనే ఉన్నాయి.
టాలీవుడ్ విషయానికి వస్తే హైదరాబాద్ సిటీ పోలీసులు ఇటీవల వెలుగులోకి తెచ్చిన అతిపెద్ద సినిమా పైరసీ రాకెట్పై పరిశీలనలో భాగంగా తెలుగు సినీ పరిశ్రమ ప్రముఖులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. హీరోలు, నిర్మాతలు, ఎగ్జిబిటర్లు, డిజిటల్ డిస్ట్రిబ్యూషన్ భాగస్వాములతో జరిగిన ఈ సమావేశంలో కేసు వివరాలు, నేరగాళ్లు అవలంబించిన పద్ధతులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. రెండు ప్రధాన మార్గాల ద్వారా సినిమాలు పైరసీ అవుతున్నాయి. ఒకటి థియేటర్లలో రహస్య చిత్రీకరణ. నిందితులు మొబైల్ ఫోన్ల సహాయంతో హాళ్లలో దొంగచాటుగా సినిమాలు రికార్డ్ చేస్తున్నారు. రెండోది డిజిటల్ హ్యాకింగ్. సైబర్ నేరగాళ్లు విడుదలకు ముందే డిజిటల్ డెలివరీ సిస్టమ్స్ హ్యాక్ చేసే ఒరిజినల్ కంటెంట్ను అక్రమంగా కాపీ చేస్తున్నారు. దర్యాప్తులో Tamil M V, Tail Blasters, Movie Rules వంటి ప్రముఖ పైరసీ పోర్టల్స్ బయటపడ్డాయని, వీటికి ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ స్పాన్సర్లు ఆర్థిక లాభాలు అందిస్తున్నట్లు గుర్తించామని పోలీసులు చెప్పారు. పైరసీ ఫైల్స్ తర్వాత టోరెంట్ సైట్లు, టెలిగ్రామ్ ఛానల్స్, అక్రమ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ ద్వారా విస్తృతంగా వ్యాపిస్తున్నాయని తెలిపారు. అంతేకాదు, ఈ వెబ్సైట్లు సందర్శించిన వారి వ్యక్తిగత డేటాను సేకరించి మోసాలు, డిజిటల్ అరెస్టులు వంటివి సైబర్ నేరాలకు వాడుతున్నారని బయటపడింది. పైరసీ అరికట్టేందుకు పోలీసు అధికారులు కొన్ని సూచనలు చేశారు. డిజిటల్ భాగస్వాములు సైబర్ సెక్యూరిటీని బలోపేతం చేయాలి, రెగ్యులర్ ఆడిట్లు చేయాలి, యాక్సెస్ కంట్రోల్ కఠినంగా అమలు చేయాలని సూచించారు. ఇక థియేటర్ యజమానులు రికార్డింగ్ పరికరాల వాడకాన్ని పూర్తిగా నిరోధించాలి, సీసీ కెమెరా పర్యవేక్షణను పెంచాలి, ప్రొడక్షన్ యూనిట్లు, కంటెంట్ కస్టడీపై కఠినమైన నియంత్రణ ఉండాలి, వాటర్ మార్కింగ్, ఫోరెన్సిక్ పద్ధతులను అమలు చేయాలని సజెస్ట్ చేశారు పోలీసు అధికారులు. మొత్తానికి ఎన్ని చట్టాలున్నా, ఎంత కంట్రోల్ చేస్తున్నా సినిమా పైరసీకి అడ్డుకట్ట పడటం లేదు. దీనికి చెక్ పెట్టేందుకు సరికొత్త టెక్నాలజీని వాడాల్సిందే. అప్పుడే పైరసీ భూతానికి కళ్లెం పడుతుంది.